Hi అండి, good morning, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. ఎలా ఉన్నారు? బాగున్నారా? చూస్తున్న మా వ్యూవర్స్ అందరికీ thank you, thank you so much. Subscribe చేసుకున్న మా వ్యూవర్స్ అందరికీ thank you, thank you so much. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, మీ లైఫ్లో ఏం జరగబోతుంది, మీకు రెజనేట్ అయితే కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఇంకా నాకు చేయాలని, ఇంకా వీడియోస్ రకరకాలుగా చేయాలని చెప్పేసానని ఉంటుంది. మీకు ఎంత మటుకు రెజనేట్ అయింది, నేను చెప్తున్న సబ్జెక్ట్ మీకు కనెక్ట్ అవుతుందా లేదా? ఈరోజు మీకు ఏం జరగబోతుంది, మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఏం జరగబోతుంది, వాళ్ళకి ఎలా ఉండబోతుంది, మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో వాళ్ళకి ఏం జరగబోతుంది. ఎనివే చెప్పడం మర్చిపోయినా, నా దగ్గర రీడింగ్ తీసుకున్న బెల్లంకొండ వెంకట మణికుమార్ నాకు ఈ డెక్ స్పాన్సర్ చేశారు. Thank you, thank you so much. మీకు మా వ్యూవర్స్కి కూడా షేర్ చేసుకుందామని చెప్పేసి అని చెప్తున్నాను. బాబు పేరు వెంకట మణికుమార్, బెల్లంకొండ వెంకట మణికుమార్ నాకు స్పాన్సర్ చేశారు. ఎల్లప్పుడూ అమ్మవారి ఆశీర్వాదం, యూనివర్స్ ఆశీర్వాదం ఎప్పుడూ వెంకట మణికుమార్ పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Please universe, please help me. Srimatre నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మా యువర్స్ యొక్క లైఫ్లో ఏం జరగబోతుంది, వాళ్ళకి ఎలా ఉండబోతుంది? Five of Wands, Page of Cups, Ace of Cups, the Lover, Four of Wands, Ace of Pentacles. అన్ని పాజిటివ్ కార్డ్సే. Ten of Cups, bottom of the deck. One second.
మీరు ఒక మెజిషియన్లా, బాటమ్ ఆఫ్ the deck ఒక మెజిషియన్లా ఆలోచించి మీరు ఏ విషయాని కోసం ఎవరి కోసమైనా వెయిట్ చేశారో, ఆ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని చెప్పేసానని ఎదురు చూసారో, ఆ పర్సన్తో మీకు న్యూ బిగినింగ్, ఒక ఫ్యామిలీని ఊహించేసేసుకున్నారో, మీరు ఆ పర్సన్ కోసము ఎంతమందితో ఫ్యామిలీని ఎదిరించారో, మీలో మీకే భయంతో కంగారుతో ఏం చెప్పాలో తెలియక, ఎలాంటి స్టెప్ తీసుకోవాలో తెలియక ఒక మెజిషియన్లా 24 అవర్స్ మీ మైండ్లో అయితే ఎవరున్నారో, ఎవరి కోసం ఆలోచిస్తున్నారో, వాళ్ళే కావాలని చెప్పేసి అనే భీష్మించుకొని కూర్చున్నారో వాళ్ళతో మీకు సన్ న్యూ బిగినింగ్ అవ్వబోతుంది. మీ ఇంట్లో మీ పెద్దవాళ్ళతో కానీ, మీ వాళ్ళతో కానీ, మీ కొలీగ్తో కానీ, మీకు సంబంధించిన వాళ్ళతో కానీ, గురువులతో కానీ, టారో రీడర్తో కానీ సంప్రదించేసి వాళ్ళు ఏ ఆన్సర్ చెప్పకపోయినా, మీ పెద్దవాళ్ళు ఇంట్లో వాళ్ళు ఏ సమాధానం చెప్పకుండా మిమ్మల్ని అలాగే మీకు ఆన్సర్ చెప్పకుండా మిమ్మల్ని ఉంచేసి, ఇన్ని వాళ్ళు ఏం చెప్పకుండా మీరు ఎలాంటి స్టెప్ తీసుకోకుండా జగులు చేస్తూ ఉండిపోయిండి, అందులో మీరు బాధపడి చాలా వాళ్ళు ఏం చెప్పట్లేదు, ఏ స్టెప్ తీసుకున్నట్లేదు అని చెప్పేసానని మీ ఫ్యామిలీ ఎస్ అని చెప్పేదానికోసం మీరు వెయిట్ చేస్తున్న, మీరు ఎవరైనా సరే వెయిట్ చేస్తుంటే మీ ఫ్యామిలీ మీకు ఓకే చెప్పింది, చెప్పబోతుంది. మీ ఫ్యామిలీ మీకు ఓకే చెప్పబోతుంది. ఒక సినారియో. ఇంకో సినారియో ఏంటి, మీరు మీ ఫ్యామిలీకి దూరంగా ఉండి చిన్న మనస్పర్ధలు మాట మాట అనుకొని మీరు దూరమై ఉండే మీ ఫ్యామిలీని మీరు కలవబోతున్నారు. దాంట్లో హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో గందరగోళం, ఏ స్టెప్ తీసుకోకుండా మీకు మీరే మీ మనసులోనే ఒక కన్ఫ్యూజ్, మీ చుట్టూ వాళ్ళు, చుట్టూతో ఉన్న వాళ్ళు ఏమనుకుంటున్నారో, సొసైటీ ఏమనుకుంటుందో అని చెప్పేసి అనే క్లారిటీ లేకుండా మీ ఇంట్లో వాళ్ళతో బాగా ఫైట్ చేసేసి మీరు న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, మీ వాళ్ళను ఒప్పించేసేసి ఇది ఏదైనా సరే నేను మ్యారేజ్ చేసుకోవాలి అని చెప్పేసానని మీరు గట్టిగా భీష్మించుకున్న ఆ పర్సన్తో మీకు న్యూ బిగినింగ్ అవ్వబోతుంది. ఎనీవే, చూస్తున్న మా యువర్స్ ఒక పర్సన్, ఆ పర్సన్ కన్నా పెద్ద పర్సన్ ఏజ్లో పెద్దవాళ్ళు అయి ఉండొచ్చు, లేదా మెచ్యూర్డ్గా పెద్దవాళ్ళు అయి ఉండొచ్చు. మీ పర్సన్ మీకన్నా చిన్నవాళ్ళు అయి ఉండొచ్చు. ఆలోచన పరంగా కానీ, ఏజ్ పరంగా కానీ, ఎమోషన్ పరంగా ఏ రకంగా అయినా మీరే మెచ్యూర్డ్గా ఆలోచిస్తుంటారు, మీరే మెచ్యూర్డ్గా ఆలోచిస్తారు, మీరే కరెక్ట్గా నిర్ణయాలు తీసుకుంటారు. మీరు ఒక స్ట్రాంగ్ పర్సన్. చూస్తున్న మా viewers ace of pentacles. Ace of pentacles అని అంటే నువ్వు ఒక న్యూ బిగినింగ్, ఒక ఆఫరు. మీ ఇంట్లో వాళ్ళు మీ రిలేషన్కి ఒప్పుకోవచ్చు, లేకపోతే మీరు అనుకున్న అమ్మాయితో కానీ అబ్బాయితో కానీ మీకు మ్యారేజ్ ఓకే అయి ఉండొచ్చు. ఏదైనా ఒక విషయం కోసం వెయిట్ చేస్తుంటే, జాబు, కెరియర్, డబ్బులు దేనికైనా సరే మీరు ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసి ఆ డబ్బులు మీకు రాకపోతే వాళ్ళు మీకు డబ్బులు, మీ డబ్బులు మీకు రిటర్న్ చేస్తున్నారు. ఆ తీసుకున్న పర్సన్ కూడా, ఆ పర్సన్స్ కూడా మీకన్నా చిన్నవాళ్ళు అయి ఉండొచ్చు. ఒక సినారియోలో వాళ్ళకు మీరు ఇచ్చారు, వాళ్ళు ఇప్పుడు ఇస్తాను అప్పుడు ఇస్తానని చెప్పేసి అని మీకు వాయిదాలు వేయొచ్చు. ఆ విషయంలో కూడా మీకు చిన్నపాటి యుద్ధమే జరగచ్చు. వాళ్ళు మీకు మీ మనీ మీకు రిటర్న్ ఇవ్వబోతున్నారు. మళ్ళీ మీకు న్యూ బిగినింగ్ అవ్వబోతుంది. ఏస్ ఆఫ్ కప్ అంటే మీ కోరిక నెరవేరింది. ఖచ్చితంగా ఆ పర్సన్తో మీకు న్యూ బిగినింగ్ అవ్వబోతుంది. మీలో ఉన్న మీకు ఆ గందరగోళ పరిస్థితి కూల్ అయిపోతుంది. మీకు మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ ఫిక్స్ అవుతుంది. మీ పార్ట్నర్ కానీ, మీ చూస్తున్న మీ పార్ట్నర్ కోసం చూస్తుంటే ఆ పార్ట్నర్ మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తారు. మీతో రీయూనియన్ అవుతుంది. వాళ్ళు మీ దగ్గరికి రావడానికి ఇన్నాళ్ళుగా ఆలోచించారు, వాళ్ళ ఫ్యామిలీని ఒప్పించారు. ఒప్పించడానికి మీతో నో కాంటాక్ట్ ఉండొచ్చు. బట్ ఎనీవే ఏదేమైనా సరే ఆ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. న్యూ బిగినింగ్, ఇది పాజిటివ్ కార్డ్ అండి. ఖచ్చితంగా న్యూ బిగినింగ్ అవుతుంది. మీరు ఎక్కడైనా డబ్బులు ఇన్వెస్ట్ చేస్తుంటే ఆ డబ్బులు కూడా మీకు ఇస్తారు. The lovers అంటే డెఫినెట్గా మిమ్మల్ని మిస్ అవుతున్న పర్సన్ మళ్ళీ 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 మీ లైఫ్లోకి వస్తారు. ఖచ్చితంగా మీకు ఆఫర్ చేస్తారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. వాళ్ళ ఇంట్లో ఒప్పించేసేసుకొని మీ లైఫ్లోకి అయితే తను రాబోతున్నారు.
మీరు పెళ్లి కోసం చూస్తుంటే మీరు ఒక పర్సన్ని మైండ్లో పెట్టుకొని ఆ మనసులో ఉన్న మీ పర్సన్, ఆ పర్సన్ ఖచ్చితంగా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటాడు. మీతో ఎంగేజ్మెంట్ అవుతుంది. డెఫినెట్గా మాత్రం మీకు మ్యారేజ్ అవుతుంది. మనీ పరంగా కూడా మీకు అందుతుంది, మీకు హెల్ప్ అవుతుంది. ఖచ్చితంగా మీరు ఎక్కడైనా ఇన్వెస్ట్ చేస్తుంటే కూడా ఆ మనీ కూడా మీకు వస్తుంది. ఎనీవే, ఏది ఏమైనా సరే పెళ్లి కోసం మాత్రం ఎదురు చూస్తుంటే, మీకు నచ్చిన పర్సన్ కోసం ఎదురు చూస్తుంటే, మీకు నచ్చిన పర్సన్ మీకు లేదనుకుంటే ఒక సినారియోలో ఎంగేజ్మెంట్ దాకా వచ్చి ఆగిపోయి ఉంటే మళ్ళీ ఆ పెళ్ళే మళ్ళీ మీకు ఆ వాళ్ళే వచ్చి మళ్ళీ ఎంగేజ్మెంట్ పెట్టుకుంటారు. ఖచ్చితంగా మీకైతే మీరు అనుకున్న పర్సన్తోనే మీకు మ్యారేజ్ అవుతుంది ఖచ్చితంగా. ఆ పర్సన్ని మీరు ఒక ఫ్యామిలీ అని ఊహించేసేసుకొని ఆ పర్సన్ని మీరు ఓకే చెప్పుకున్న తర్వాత ఆ పర్సన్ మీకు హార్ట్ బ్రేక్ చేసేసి వెళ్ళిపోయి అలా ఫ్యామిలీ నొప్పించేసేసి, వాళ్ళ ఫ్యామిలీ నొప్పించేసేసి మళ్ళీ ఎవరైనా పర్సన్ అలాంటి పర్సన్ కానీ మీ లైఫ్లో ఉండుంటే ఆ ఫ్యామిలీ నొప్పించడానికి మిమ్మల్ని బాధ పెట్టి వెళ్ళిపోయిన పర్సన్ మళ్ళీ తిరిగి వచ్చి మీకు ప్రపోజ్ చేయబోతున్నారు. మీకు ఆ పర్సన్తోనే పెళ్ళి కాబోతుంది, ఎంగేజ్మెంట్ అవ్వబోతుంది. ఎనీవే పాజిటివ్ అండి, ఇది పాజిటివ్ కార్డ్స్ వచ్చేసాయి. మీకు ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఏంటో చూద్దాం. I claim this positive reading అని చెప్పేసానని. మీరు ఎక్కడైనా డబ్బులు ఇన్వెస్ట్ చేసి ఉంటే కూడా మీ మనీ మీకు తిరిగి వస్తుందండి. మీకు ఇవ్వాల్సిన వాళ్ళు కాస్త మొండిగా ఇప్పుడు కాదు అప్పుడు కాదు అని చెప్పేసాను. ఒకవేళ మీకు మనీ కానీ ఇవ్వకుండా మిమ్మల్ని సతాయించి కానీ ఉండుంటే వాళ్ళు ఖచ్చితంగా మీకు డబ్బులు మళ్ళీ తిరిగి ఇవ్వబోతున్నారు. మళ్ళీ మీకు ఆ పర్సన్స్ మళ్ళీ ఆ డబ్బులు ఇవ్వబోతున్నారు. ఒక్క నిమిషం అండి, క్లారిఫికేషన్ తీస్తాను. 6 ఆఫ్ వ్యాన్స్కి, 5 of wands, sorry. Yes అండి, ఏంటి అంటే కంప్లీట్ అయిపోయిందండి. 9 అంటే కంప్లీట్ దిశ. మీకోసం మీ పార్ట్నర్ లేదనుకుంటే మీరు ఏది ఏమైనా సరే ఒక్క విషయాని కోసం మాత్రం ఫైట్ చేసి దాన్ని సాధించుకొని దానికోసం ఎన్నాళ్ళుగానో వెయిట్ చేసి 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 మీరు ఇప్పుడు దాన్ని ఒక కొలిక్కి తీసుకొచ్చేసారు. అబండెన్స్, 8 ఆఫ్ పెంటికల్స్ అంటే అబండెన్స్. మీ కర్మ కొలాప్స్ అయిపోయింది, మీ కర్మ బ్యాడ్ సైకిల్ ఎండ్ అయిపోయింది, మీకు న్యూ బిగినింగ్ అవ్వబోతుంది, మీకు రావాల్సిన మనీ రాబోతున్నాయి. మీ పర్సన్ మీకు దూరంగా ఉన్న, లాంగ్ డిస్టెన్స్లో ఉన్న మీ పర్సన్ రాబోతున్నారు. మీరు కోరుకున్న వ్యక్తితో ఎంగేజ్మెంట్ అవ్వబోతుంది.
ఖచ్చితంగా మంచి ఆఫర్ తీసుకొని రాబోతున్నారు. చెప్పండి ఏంజల్స్. ఆ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని వచ్చి కలుస్తారు. రీకన్సిడర్. చూడండి, లిసన్ టు your intuition. నేను చెప్పేది నిజం, ఇది true. I claim this positive reading, thank you Varahi అమ్మ అని చెప్పేసాను అని కింద అఫర్మేషన్ రాయండి. లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి, లైక్స్ ఇవ్వండి. లైక్ ఇస్తే మీ ఎనర్జీస్ ఎక్స్చేంజ్ అవుతాయి, నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. మంచి పాజిటివ్ రీడింగ్ కదండి, నమ్మండి. If you believe me, నేను నమ్మండి అంటున్నాను, అదే కార్డు వచ్చేసింది. బిగ్ హ్యాపీ చేంజ్. ఇంకేం కావాలండి మనకి చెప్పండి? ఇది ఎవరికో కానీ మంచి పాజిటివ్ రీడింగ్ వచ్చేసిందండి. ఈ రీడింగ్ కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్న మా వ్యూవర్స్కి మంచి జరగాలని, వాళ్ళ లైఫ్లో అబండెన్స్ రావాలని, మీరు అనుకున్న పర్సన్తో మీకు పెళ్ళవ్వాలని, ఆ పర్సన్తో మీరు హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కనపడుతున్న నంబర్కి మీరు కనపడుతున్న నంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ చేస్తాను. చార్జెస్ అవుతాయండి, ఫ్రీ కాదు. ఎనీవే మీకు అందరికీ వారాహి అమ్మ బ్లెస్సింగ్స్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.